ఉగ్రమూకల భరతం పట్టిన భారత్పై పాకిస్థాన్ రగిలిపోతోంది. అవసరం ఉన్నప్పుడు ఉగ్ర కుక్కల్ని ఉసిగొల్పి పబ్బం గడుపుకుంటోంది. ఇది అలవాటుగా మార్చుకుంది పాకిస్థాన్. ఆ దేశం తమ సైన్యం కంటే ఎక్కువగా ఉగ్రవాదుల్ని నమ్ముకుంటుంది. అందుకే వారి స్థావరాలను ధ్వంసం చేసిన భారత్పై కక్ష పెంచుకుంటోంది. సుందరమైన ప్రదేశాలు చూసేందుకు వెళ్లిన పర్యాటకులపై ఏప్రిల్ 22న పహల్గాంలో కాల్పులు జరిపింది ఉగ్రమూకల బృందం. 26 మందిని పొట్టన పెట్టుకున్నారు ఉగ్రమూకల బృందం. దీనికి ప్రతిగానే భారత్ ఉగ్రస్థావరాలను నేలమట్టం చేసింది. దీంతో పెట్టరేగిపోయిన పాకిస్థాన్ భారత్లో విధ్వంసం సృష్టించేందుకు విఫలయత్నం చేస్తుంది. భారత్ను దొంగ దెబ్బ తీసేందుకు అర్ధరాత్రి వేళ క్షిపణి దాడులకు యత్నిస్తుంది పాక్. కానీ ఆ దేశ కుట్రలను ముందే తెలుసుకున్న ఆర్మీ అన్నిటినీ సమర్థవంతంగా తిప్పికొట్టింది. ఇలాంటి పన్నాగాలు చేస్తున్నందున రక్షణ వ్యవస్థను ముందునే అలర్ట్ చేసింది భారత సైన్యం. పాకిస్థాన్ దాడులను తిప్పికొట్టడానికి రక్షణ దళంలోని S-400 క్షిపణి వ్యవస్థను చాలా అక్కరకు వచ్చింది. మొన్న నిన్న రాత్రి జరిగిన దాడులను సమర్థవంతంగా ఎదుర్కోగలిగింది. పాకిస్థాన్కు భయాన్ని పరిచయం చేసింది భారత్. పాకిస్థాన్లోని 4, పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని 5 ఉగ్రవాద శిబిరాలపై భారత సాయుధ దళాలు దాడి చేసిన విషయం తెలిసిందే. అందుకే భారతదేశంపై పాకిస్థాన్ సైనిక చర్యలకు విఫలయత్నం చేస్తూనే ఉంది. ఆ దాడులను అడ్డుకోవడానికి భారత్ ఉపయోగించే S-400 క్షిపణి రక్షణ వ్యవస్థ ప్రపంచంలోనే అత్యంత సమర్థవంతమైనది. అత్యంత ప్రాణాంతకమైన ఉపరితలం నుంచి గగనతలానికి క్షిపణులు లేదా SAMలలో అడ్డుకునే శక్తి దీనికి ఉంది. S-400 క్షిపణి రక్షణ వ్యవస్థ ప్రపంచంలోనే అత్యంత అధునాతనమైన దీర్ఘశ్రేణి వాయు రక్షణ వ్యవస్థల్లో ఒకటి. 2014లో S-400 క్షిపణి వ్యవస్థను మొదట చైనా కొనుగోలు చేసింది. S-400లో 3 భాగాలు ఉంటాయి. క్షిపణి లాంచర్లు, శక్తివంతమైన రాడార్, కమాండ్ సెంటర్. ఇది విమానం, క్రూయిజ్ క్షిపణులు, వేగంగా కదిలే ఇంటర్మీడియట్ రేంజ్ బాలిస్టిక్ క్షిపణులు అడ్డుకోగలదు, అటాక్ కూడా చేయగలదు. S-400 సుదూర శ్రేణి సామర్థ్యాల కారణంగా నాటో సభ్యులు దీనిని ఒక పెద్ద ముప్పుగా చెబుతారు. S-400 దాదాపు అన్ని రకాల ఆధునిక యుద్ధ విమానాలను ఎదుర్కొంటుంది. దీని రాడార్ 600 కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను ట్రాక్ చేస్తుంది. అక్టోబర్ 2018లో భారతదేశం S-400 వైమానిక రక్షణ క్షిపణి వ్యవస్థలు 5 యూనిట్లను కొనుగోలు చేసింది. దీంతో రష్యా ఒప్పందం కుదుర్చుకుంది. దీని ఖరీదు $5 బిలియన్ ఉంది.